ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వినా వెంకటేశం ననాథుర్నాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం శ్రీనివాస గద్యంలోని ఏడవ చూర్ణిక అనుసంధానం చేసుకోబోతున్నాం. మురారి సేవక జరాధిప పీడిత నిరాత్త జీవన రాస భూసరవరాతి సుందర సురాంగనారతి కరాంగ సౌష్ఠవ కుమారతాకృతి కుమార తారక సమోపనోదయ దమనాపాతక మహాపదమాయ విహాపనోదిత సకల భువన విదిత కుమార ధారాభిధాన తీర్థాది ఇష్టితస్య. మురాసురుని సంహరించిన శ్రీమన్నారాయణ సేవకుడైన ఒక జర ముసలితనంలో వచ్చే అది వ్యాధుల వల్ల పీడిత బాధపడుతూ నిరార్తి ఎంతో ఆర్తిని పొంది దానివల్ల జీవన నిరాశ జీవితంపై ఆశ వదులుకున్న భూసురవర ఒక బ్రాహ్మణ శ్రేష్ఠుడికి అతి సుందర ఎంతో అందగతులైన సుర అంగన దేవతాశ్రీలు కూడా రతికర చూడగానే ఆసక్తి కలిగించేటువంటి అంగసౌష్ఠ అందమైన శరీరంతో కూడిన కుమారతాకృతి లేత వయసుతో ఉన్న రూపాన్ని కలిగించేనందువల్ల అలాగే కుమారస్వామికి తారకాసును సమాపన సంహరించడం అనే కారణంగా ఉదయత్ పుట్టిన అమాన అవధి లేని అంతులేని పాతక పాపం కలగడం వల్ల ఏర్పడిన మహా ఆపదమాయ గొప్ప ఆపద అనే వ్యాధిని వ్యాపన పోగొట్టడం వలన ఉదిత జనించిన సకల భువన అన్ని లోకాలను విదిత ఖ్యాతి చెందిన కుమారధార అనే అభిధాన పేరు గల తీర్థ పుణ్యతీర్థం చేత అధిష్టించబడింది. వెంకటాచలంలో నెలకొని ఉన్న కుమారధార తీర్థ మహత్యం చెప్తున్నారు. శ్రీరంగాచార్య ముసలితనం వల్ల బాధపడుతూ ఆత్మహత్యకు ప్రయత్నించిన ఒక హరిభక్తుడు అందమైన రూపాన్ని యవనాన్ని ప్రసాదించడం వలన, అలాగే తారకాసుని చంపడం వల్ల కుమారస్వామి కలిగిన బ్రహ్మహత్య దోషాన్ని తొలగించినందువల్ల ఈ తీర్థాన్ని కుమార తీర్థం అని పేరు వచ్చింది. విశేషం అస్య తీర్థస్య మహిమాఖ్యవో వాచామగోచరః కుమారత్వం ధనిత్వం చ సజ్జ ఏవ ద్విజే అభవత్. యత్కుత యతః కుమారతాం యాత సజ్జ వృద్ధ మహేశ్వరః తస్మా కుమారధారేతి లోకే ఖ్యాతం గమిష్యతి. ఇది మార్కండేయ పురాణంలో శ్రీ వెంకటాచల మహత్యంలో ఉంది. వాటిని ఆధారంగా రెండు వృత్తాంతాలు ఈ తీర్థం గురించి గొప్పతనాన్ని తెలియజేస్తున్నాయి. పూర్వం ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పరమ దరిద్రుడు. ఓ పక్క ముసలితనం, మరొక వైపు దారిద్ర్యం అతన్ని పట్టి పీడిస్తుండేవి. దానివల్ల కుటుంబాన్ని పోషించలేక వెంకటాద్రి శిఖరం పైకి ఎక్కి పెద్దగా అరుస్తూ దేవతలందరినీ పిలుస్తూ తాను ఈ దారిద్ర్యం వృద్ధాప్యం తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటున్నానని చెబుతాడు. వేట నిమిత్తం అటుగా వచ్చిన వెంకటేశ్వర స్వామి మాటలు విని అతన్ని అడ్డుకున్నాడు, ఓదార్చాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తనకు గొప్ప సంపదను ప్రసాదించి రక్షించమని స్వామిని ప్రార్థిస్తే స్వామి అతన్ని కుమారధారా తీర్థంలో స్నానం చేయించాడు. అంతే, అతనికి చక్కని యవ్వనంతో కూడిన రూపం వచ్చింది. ఆ విప్రుడు ఆశ్చర్యంతో తనకు ఆ ఉపకారం చేసిన వారు ఎవరా అని చుట్టూ చూశాడు. కానీ అప్పటికే భగవానుడు అదృశ్యమైపోయాడు. ఆ విప్రుడితో అతనికి ఆ ఐశ్వర్యాన్ని ఇచ్చింది తానేనని తెలిపాడు. ఈ సంగతిని అంతా గమనించిన దేవతలు, ఆహా, ఈ తీర్థం మహిమ వాక్కులకు అందేది కాదు. దీని ప్రభావం వలన ఈ బ్రాహ్మణుడికి శీఘ్రంగా యవ్వనం సంపద లభించాయి. ముసలివాడైన బ్రాహ్మణుడికి యవ్వనం కలిగింది. కాబట్టి ఈ తీర్థాన్ని కుమారధార అని పేరు లోకంలో ప్రసిద్ధి పొందిందని వెళ్ళిపోయారు. రెండవ వృత్తాంతం. తారకాసురుడి సంహారం వల్ల కుమారస్వామికి బ్రహ్మహత్యా పాతకం తగులుకుంది. అది ఎలా తీరుతుందా అని కుమారస్వామి తన తండ్రి అయిన పరమేశ్వరుని అడిగాడు. అప్పుడు పరమేశ్వరుడు, ఆయన వెంకటాద్రిపై కుమారధారా తీర్థాలున్నాయి, అందులో స్నానం చేసి శ్రీమన్నారాయణ సేవించి అప్పుడు నీ పాపం పటాపంచలవుతుంది అన్నాడు. కుమారస్వామి అలాగే చేసి పాపం నుండి విముక్తుడయ్యాడు అని పురాణ కథనం. ఇప్పుడు భగవానుడే ఇలా అన్నాడు, ఈ తీర్థం కుమారధారని కుమారస్వామి పేరుతో పిలువబడుతుందని, దీనిలో స్నానం చేసిన వారు తప్పక పాపాలు నశిస్తాయని అనుజ్ఞ ఇచ్చాడు. తదుపరిది 8. ధరణీతలగత సకలహత కలిల శుభసలిల గత బహుళ వివిధ మలహత చతుర రుచితర విలోకమా విలోకన మాత్ర విధలిత వివిధ మహాపాతక స్వామి పుష్కరిణి సమేతస్య. 9 8వ ధరణీతల భూమిపై గత ప్రవహిస్తున్న సకల అన్ని హతకలిల పవిత్రమైన శుభసలిల గత శుభాన్ని చేకూర్చే స్వచ్ఛమైన పుణ్యజలాల్లో ఉన్న బహుళ అనేక వివిధ విధాలైన మల పాపాలను అతి నాశనం చేయటంలో చతుర చాతుర్యం కలిగినది, రుచితర బాగా ప్రకాశించేది లేదా రుచికరమైనది, విలోకన మాత్ర చూడటంతోనే విధలిత బద్దలు చేయబడిన వివిధ అనేక మహాపాతకాలను కలిగిందైన దర్శన మాత్రంతోనే పాపాలు తీర్చేది స్వామి పుష్కరిణి. స్వామి పుష్కరిణి తీర్థంతో సమేతస్య కూడుకున్నది. ఇది స్వామి పుష్కరిణి తీర్థం గొప్పతనాన్ని చెప్పే వాక్యం. మూడు లోకాలలో ఉండే జనులు వాళ్ళు చేసిన సమస్తమైన పాపాలను పోగొట్టుకోవటం కోసం పుణ్యతీర్థాలు అంటే పుణ్యనదుల్లో స్నానాలు చేస్తారు కదా, వారి పాపాల వల్ల ఈ పుణ్యనదులు కలుషితం అయిపోయాయి. పాపుల ద్వారా తమకు సంక్రమించిన మాలిన్యాన్ని ఆ నదులను పోగొట్టుకోవటం కోసం వచ్చి సరిగ్గా మార్గశీర్ష మాసంలో శుద్ధ ద్వాదశి నాడు అరుణోదయ వేళలో స్వామి పుష్కరంలో కలుస్తాయి. తమ మాలిన్యాన్ని తీర్చుకుని పవిత్రను పొందుతాయి. వామన పురాణాంతర్గత శ్రీ వెంకటాచల మహత్యం 44వ అధ్యాయం. స్వామి పుష్కరిణి ఎంత పవిత్రమైందో వైకుంఠంలో శ్రీ భూదేవులు పెంచి పోషించిన తాటకం దివ్యాలైన జలాలను సుగంధాన్ని కలిగిన మనోహరమైన గంగా మొదలైన సకల తీర్థాలకి ఇది జన్మభూమి. భగవాన్ క్రీడా తటాకం. ఈ తీర్థాన్ని దర్శించినా తాకినా తాగినా అన్నీ సిద్ధిస్తాయి. శ్రీకాంతాయ కళ్యాణధేనధేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళాశాసన ప్రేమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.